ఫైళ్ళ దహనం కేసులో తవ్వే కొద్దీ ఫైల్స్ వస్తూనే ఉన్నాయి. పెద్దిరెడ్డి అక్రమాలు కొండవీటి చాంతాడులాగా అక్రమాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. నిన్న నాకు పీలేరు నుండి రికార్డు పంపించారు. ఏమంటే పీలేరులో సర్వే నెంబర్ 159/5లో 1 ఎకరా 92 సెంట్ల భూమి ఆల్రెడీ రిజిస్టర్ అయినటువంటి భూమి కృష్ణారెడ్డి అనే పేరుతో రిజిస్టర్ అయితే, ఈ రిజిస్టర్ ఇలాగే ఉన్నట్లుగానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన భార్య పేరు మీద కాకుండా తన తల్లి పేరు మీద, పద్మావతమ్మ వైఫ్ ఆఫ్ లక్ష్మిరెడ్డి, పెద్దిరెడ్డి వాళ్ళ అమ్మ తల్లి పేరిట దీన్ని అక్రమంగా రిజిస్టర్ చేసుకున్నారు. దౌర్జన్యంగా రిజిస్టర్ చేసుకోవడమే కాదు, ఈ రిజిస్టర్ అలాగే ఉన్నట్లే అక్కడ ఒక బిల్డింగ్ నిర్మాణం చేపట్టారు. ఆ బిల్డింగ్ కూడా కొంత భాగము చెరువు పరంపోగులకు ఆక్రమించి కట్టారు. దీన్ని నేను తొందరలోనే గౌరవ శాసనసభ్యులు కిషోర్ కుమార్ రెడ్డిని కలిసి రిప్రజెంట్ చేస్తాను. ఆ బిల్డింగ్ను కూడా డెమాలిష్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక మినిస్టర్ పిఏ శశికాంత్ గారు మదనపల్లెలో ఒక పెట్రోల్ బంక్ యజమాని కుమారుడితో సహచరుడిగా ఉండి, విద్యార్థిగా ఉండి, మినిస్టర్ ద్వారా ఆ పెట్రోల్ బంక్ యజమానికి సంబంధించిన డీఫారం పట్టా భూముల్లో లేఅవుట్లు వేయడానికి సహకరించారు. ఆ లేఅవుట్ల మీదంతా కూడా విచారణ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, వినోద్ భార్య గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తుంటే ఆమెని మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా నియమించారు. అంటే ఎంతోమంది సీనియర్లు ఉంటారు, సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ తోసిరాజని రూల్స్కి వ్యతిరేకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఏ శశికాంత్ వినోద్తో ఉన్నటువంటి అనుబంధం ద్వారా ఆమెను మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా నియమించారు. దీనిపైన కూడా విచారణ చేయాలని కోరుతున్నా. అదేవిధంగా పుంగనూరులో ప్రకాష్ అనే కమ్యూనిటీ సర్వేర్, అంటే వెలుగు కమ్యూనిటీ సర్వేర్లు వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఈ ప్రకాష్ అనే సర్వేరు సదుము, సోమల, పుంగనూరు మండలాల్లో పనిచేసి ఈ అక్రమాలకు సహకరించాడు. ఈ వైసీపీ నాయకులు ముఖ్యంగా సహకరించి రాగానిపల్లె దగ్గర చేసినటువంటి భూములకంతా కూడా ఆయనే సర్వేర్గా సహకరించాడు. ఇతనికి మినిస్టర్ సర్వేర్ అని పేరు కూడా ఉంది. అంటే జనరల్గా ఇతన్ని మినిస్టర్ సర్వేర్, మినిస్టర్ సర్వేర్ అని వాడుక భాషలో పిలుస్తారు. అక్కడ జరిగినటువంటి ప్రతి అక్రమాలకి పుంగనూరు నియోజకవర్గంలో ఇతని పాత్ర స్పష్టంగా ఉంది. ఈ ప్రకాష్ పాత్ర కూడా దర్యాప్తు చేయాలని చెప్పేసి అధికారులను డిమాండ్ చేస్తున్నా. ఇంకా రోజు రోజుకు ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీసర్ దగ్గర చూస్తే ఇంకా ఇప్పటికీ క్యూ పెరుగుతూనే ఉంది. వందలాది మంది ఫిర్యాదుదారులు వస్తున్నారు కంప్లైంట్ చేయడానికి. వ్యవస్థలను ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ విధంగా చెరపట్టారో, ఏ విధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని దుర్వినియోగం చేశాడో దీన్ని బట్టి అర్థమవుతోంది. త్వరలోనే తప్పు చేసిన ప్రతి ఒక్కరిని శిక్షించాలని చెప్పి మేము కోరుతున్నాం.